హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం ఆంజనేయ స్వామికి ఇష్టమైన అప్పాలు ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది చూసేద్దాము. ఉప్మా రవ్వ తెచ్చేసేసుకొని ఒక గ్లాసుడు ఉప్మా రవ్వకి ఒక గ్లాసుడు పంచదార, రెండు గ్లాసులు వాటర్ అనేది అవసరం అనమాట. తర్వాత కొద్దిగా యాలకుల పొడి కొట్టేసేసుకొని పంచదార, యాలకుల పొడి ఈ వాటర్లో వేసేసుకోవటమే.
తర్వాత.
అవి మూడు కూడా చక్కగా ఉడికేసి కెళాపెళ కళాపెళ మరుగుతూ ఉంటాయి. దాంట్లో మనం ఈ ఉప్మా రవ్వ అనేది పోసేసుకోవాలి. చక్కగా స్టవ్ కట్టేసుకొని ఉండలు చుట్టకుండా చక్కగా కలిపేసుకొని ఉంచేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుంటూ ఉన్నాం అనుకోండి. పక్క స్టవ్ మీదేమో బాండీలో నూనె వేసి వేడెక్కించుకుందాము. వేడెక్కిన తర్వాత నూనెలో ఇలాగ అప్పాలు చేసేసి వేసేసుకుందాం. ఎన్ని కావాలంటే అన్ని, నూట ఎనిమిది అయితే నూట ఎనిమిది, నలభై ఒకటి అయితే నలభై ఒకటి, అలా లెక్క అయితే ఉంటాయి కదండి. చక్కగా ఆంజనేయ స్వామి మెడలో కూడా వేస్తూ ఉంటారు అప్పాలని. ఈరోజు చక్కగా అప్పాలను అయితే వేయడం నేర్చేసుకుందాము. స్వామికి నైవేద్యం అయితే పెట్టేద్దాం చక్కగా. Thank you, thank you for watching.